మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ప్రభుతో పయనమని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా యొక్క శుభ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మీకు తోడైండునుగాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రతి బుధవారము యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క వర్తమానాలు వింటున్నందుకు మీకు వందనాలు. మమ్మల్ని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఈ వర్తమానాల ద్వారా మీరు బలపడుతున్నారని మేము ఆశిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని కొద్ది మాటలు ధ్యానం చేద్దాం. సర్వసృష్టికి కారణభూతులైన మా దేవ, సర్వాంతర్యామి, నీకు వందనాలు, మీకు కృతజ్ఞతలు ప్రభువా. నైనా మమ్మల్ని సృజించి ప్రభువా, మమ్మల్ని సంరక్షించి పోషిస్తూ అయినా ప్రత్యేకమైనటువంటి నీ భద్రతలో అయినా కాపాడుతున్నందుకు మీకు కృతజ్ఞతలు ప్రభువా. ఆయన వాక్యం అనేటువంటి వెలుగులో మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు కోటి కోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రభువా. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడడానికి ఆయన మమ్మల్ని పిలిచారు. నాయన ఆ మార్గం నడుస్తూ ఉండగా వస్తున్న శోధనలో జయించుటకు మీరు కృపను, బలాన్ని, శక్తిని ఇస్తున్నందుకు మీకు వందనాలు. అయినా నీ యొక్క వాక్యం అనే జీవాహారమును మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆత్మలో ఆనందింపచేయండి, బలపరచండి. శరీర సంబంధమైన ప్రతి రుగ్మతల నుంచి విడిపించండి. లోక సంబంధమైన పాపం నుంచి జయించే శక్తిని కూడా ప్రసాదించండి. నీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటుండగా మరొకసారి నీ పరిశుద్ధ గ్రంథము అయినా మరి తెరచి చదువుతూ ఉండగా మా హృదయానికి కావలసినటువంటి మాటలు మీరు అందించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. మీరే సూటిగా తేటగా మాతో మాట్లాడమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకొంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యెహోవా మీకు తోడైయుండునుగాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. రండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలిగ్గాను ఉన్నవి. ప్రియులారా, చాలామంది నా భారం మోసే వాళ్ళు ఎవరు లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరని చాలా బాధపడిపోతూ ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభు వారు మీ భారములు నా మీద మోపండి, నేను మీ భారం మోయడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితట నేను కూడా నా భారాన్ని నేను మోసుకుంటున్నప్పుడు నేను ప్రభు ఎదుటికి వెళ్ళడం జరిగింది. అప్పుడు నా భారాన్ని ప్రభు మీద వేసి ప్రభు దగ్గర నేను విశ్రాంతిని పొందుకున్నాను. ప్రియులారా, ప్రభు ఇచ్చేటువంటి ప్రశాంతత, నెమ్మది అప్పుడు నాకు దొరికినాయి. ఈ రోజున మరొకసారి ఈ వాక్యం వింటున్నటువంటి మీకు నేను తెలియజేసేది ఏంటంటే, ఏ తొందరలో ఉన్నామో, ఏ గలిబిలిలో ఉన్నామో, ఏ గందరగోళంలో ఉన్నామో, ఎలాంటి మరి పరిస్థితుల్లో ఉన్నామో అది మనకు మాత్రమే తెలుస్తుంది ప్రియులారా. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నా భారం ఎవరైనా మోస్తే బాగుండు, నా పరిస్థితి నుండి నన్ను ఎవరైనా విడిపిస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటారే. ఆ సమయంలో ఈ రోజున మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఆదరించేవారు ఎవరుండరు, మీ పరిస్థితులు మార్చేవారు ఎవరుండరు. కానీ కేవలము నిన్ను కన్న నీ సృష్టికర్త అయిన నీ దేవుడు నీ భారమును అనగా నీ ఒత్తిడిని తొలగించడానికి, నీ పరిస్థితిని మార్చి నీ జీవితంలో మరలా నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చి ప్రశాంతతతో నింపగలిగిన దేవుడని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. దయచేసి ఇంతకు మించిన వారెవరూ లేరు అనేది మీకు బ్రతిమలాడుతూ చెప్తున్నాను ప్రియులారా. దయచేసి మీ అందరూ గుర్తుపెట్టుకోండి, నీ పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ప్రభు ఒక్కడే, యేసు ప్రభు వారు ఒక్కరే. ఆయన యందు విశ్వాసం ఉంచండి, మీ పరిస్థితి ఖచ్చితంగా మారుతుంది. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రమ్మని ప్రభు పిలుస్తూ ఉన్నారు. అది కూడా మరి ఏ భేదం లేదండి, సమస్త జనులారా అనడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రాంతీయ భేదం లేదు, భాషా భేదం లేదు, వర్ణ భేదం లేదు, లేక మరి ఏ వయోభేదము లేదు ప్రియులారా. అనగా చిన్నలైనా, పెద్దలైనా, ముసలి వాళ్ళైనా, ఏ భాష మాట్లాడే వాళ్ళైనా, ఏ దేశస్తులైనా, ఏ రంగు ఉన్ననైనా, ఎవరినైనా కానీ ప్రభు పిలుస్తున్నారు. ఎందుకంటే సమస్త ప్రజలు దేవుని యొక్క ప్రజలే ప్రియులారా. భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన బిడలే. ఈ రోజున మనమే కొన్ని సందర్భాల్లో మనం ప్రాంతీయ భేదాలు పెట్టుకుంటూ ఉంటాం, వర్ణ భేదాలు పెట్టుకుంటూ ఉంటాం, భాషా భేదాలు పెట్టుకుంటాం. వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు కాదని మనం అనుకుంటున్నాం ప్రియులారా. మనమే గిరిగీసుకున్నాం. కానీ వాస్తవానికి అందరూ దేవుని బిడలే. ప్రతి ఒక్కరి సమస్యను తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా ఆయన దగ్గరికి వెళ్ళాలి. దయచేసి చూడండి, ఒక తండ్రి ఒక తల్లి ఉన్నటువంటి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటే వారి ఇరువురిని దేవుడు ప్రేమించి చిన్న బిడ్డలందరినీ వారు ఒకేలాగా చూస్తారు. పిల్లరా, తల్లిదండ్రులకు పిల్లలందరూ ఒకటే. నలుగురున్నా 10 మంది ఉన్నా వారి ప్రేమ అందరికీ ఒకేలాగా పంచడం జరుగుతుంది. ప్రియులరా, పెద్దవాడిని ఒకలాగా, మరి కనిష్ఠుడిని అనగా అందరికన్నా చిన్నవాడిని మరొకలాగా చూడరండి. వారి ప్రేమ అందరికీ ఒకేలాగా పంచుతారు. ఎవరు ఏ బాధలో ఉన్నా కానీ ఆ బాధ వారికి వచ్చిన బాధలాగానే వారు భావిస్తారు. అలాగే ఎవరైనా అమ్మా అని పిలవగానే లేకపోతే నాన్న అని పిలవగానే వెంటనే వారు ఆదుకుంటారు, వారిని విడిపిస్తారు, వారికి సహాయం చేస్తారు. ఒకవేళ వారు చెప్పకుండా మనసులో బాధపడుతూ ఉంటే వారు ఇలా అంటారు, ఎందుకురా ఇలా బాధపడుతూ ఉన్నావు, నీలో నీవు మదన పడుతున్నావు ఎందుకు, నాతో చెప్పచ్చు కదా, నేను నీకు సహాయం చేస్తాను కదా, నీ బాధ నేను తీరుస్తాను కదా, నాకు చెప్పచ్చు కదా అని వారు మాటి మాటికి నొక్కి చెప్తారు. అలాగే ఈ రోజున ప్రభువు కూడా నీ భారాన్ని మోయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ మనసులో నీవు పెట్టుకొని నాకెవ్వరూ లేరు, నా భారం తీర్చేవారే లేరు అన్నట్టుగా నీవు ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే ప్రభు ఈ రోజున మరొకసారి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ భారం నా మీద వేయి, నీ భారం నేను మోస్తాను, నీ భారం నేను తీరుస్తాను, నీ సమస్యను నేను తీరుస్తాను అని. ప్రియులరా, ఆయన దగ్గరికి నీవు రాగలవా? ఇది ప్రభు ఇస్తున్నటువంటి పిలుపు. దాన్ని నీవు తీసుకుని ప్రభు ఎదుటికి వెళ్ళు. ఆయన పిలుస్తున్నాడు కదా, నా యొద్దకు రండి. ఈరోజు నీవు అను, ప్రభువా నేను నీ ఎదుటకు వస్తూ ఉన్నాను, నా సమస్య ఇది, నాకున్న ఇబ్బంది ఇది, నేను నీ ఎదుట చెప్పుకుంటున్నాను, నా సమస్యను తీర్చు. నీవు గనక ఈ చిన్న ప్రార్థన చేయగలిగినట్లయితే ప్రభువు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అని మనం నేర్చుకున్నాం కదా. నీవు ఆయన నమ్మడం నేర్చుకో, ఆయన చేయగలడు అని ఆయన విశ్వసించు. ప్రభువు గొప్ప కార్యమును నీ జీవితంలో జరిగిస్తాడు. చూడండి, ఆయన ఏమంటున్నాడు చూడండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. ఆయన ఇస్తున్న వాగ్దానం ఎంత గొప్పదో కదా. మీరు నా దగ్గరికి వస్తే నేను మీకు విశ్రాంతి ఇస్తాను, నీ భారం తగ్గిస్తాను, నీ సమస్య తగ్గిస్తాను, నిన్ను నెమ్మదితో సంతోషంతో నిలబెడతాను. విశ్రాంతి కావాలి ప్రియులారా. ఎంతకాలం సతమతమవుతూ ఉంటాం, ఎంతకాలం అదే పరిస్థితిలో మీరు ఉంటారు? విశ్రాంతినిస్తాను అని పిలుస్తున్నప్పుడు ఏమండి మనం ఎందుకు ముందుకు రావడం లేదు? ఎవరైనా ఎంతకాలము మరి ఆ పరిస్థితిలో ఉంటారు? మనకు ఏదైనా బాగోకపోతే ఏం చేస్తాం? డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వారు ఇచ్చేటువంటి మెడిసిన్ వాడతాం. ఎందుకంటే త్వరగా నయమైపోవాలి, త్వరగా తగ్గిపోవాలి, మళ్ళీ యథావిధిగా మన పనులు మనం చేసుకోవాలి. అలాగే మనకున్నటువంటి శరీర సంబంధమైన రోగమైనా సరే, ఆత్మ సంబంధమైనటువంటి బాధ అయినా సరే, మనోవ్యాధి అయినా సరే, లేక మరి ఏదైనా సరే, నీవు కృంగిపోతున్నటువంటి పరిస్థితి నుండి బయటపడాలంటే నీవు దేవుని యొద్దకు వెళ్ళాలి. ప్రియులరా, మన మనోవ్యాధి లేక మన మనసులో ఏదైతే గాయమైందో, శరీరానికి ఏదైతే గాయమైందో, ప్రతి గాయం నుండి మనల్ని విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గాయము మాన్పే దేవుడు, పరిస్థితిని బాధను తొలగించి పరిస్థితిని చక్కబరిచేటువంటి దేవుడు. కాబట్టి ఈ రోజున మనం చూస్తున్నాం, నా యొద్దకు రండి మీకు విశ్రాంతి కలుగజేస్తానని చెప్పిన ప్రభు ఎదుటికి మనం వెళ్ళినట్లయితే ప్రభువు సంసిద్ధంగా ఉన్నాడు. నీ పరిస్థితిని మార్చడానికి ఆయన ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. చూడండి, 29వ వచనం చూద్దాం. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి.
ఇది యేసయ్య పిలుస్తున్నారు ప్రియులారా. ఏమంటున్నారంటే, నేను సాత్వికుడును, రెండవది దీన మనసు గలవాడను. మనం ఆయన దగ్గరికి వెళ్తే మన కోపడతాడేమో, లేకపోతే మనం చెప్పుకుంటే వింటాడో వినడో, మనం ఆయన దగ్గరికి వెళ్ళేంత వర్ది క్యాండిడేట్స్ మనం కాదేమో, ఆయన దగ్గరికి వెళ్ళేంత యోగ్యత మనకు లేదేమో, మేము ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు. పిలిచింది ఆయనే కదా, రమ్మని పిలుస్తున్నాడు, అందరినీ పిలుస్తున్నాడు. అక్కడ ఆయన దగ్గరకు వచ్చి చెప్పుకునే యోగ్యత ఆయనే ఇస్తున్నాడు. ఇంకా చెప్తున్నాను, ఏ భయము, ఏ డౌట్ లేకుండా, ఏ అనుమానము లేకుండా ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆయన సాత్వికుడు, ఆయన దీన మనసు గలవాడు. ఆయన ఎవరు చెప్పినా వింటాడు. దీన మనసు కలిగిన వాడు కాబట్టి ఎవరు చెప్పినా ఆయన వింటాడు, ఏం చెప్పినా ఆయన వింటాడు. నీ బాధ అంతా ఆయన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ప్రియులరా. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలంటే నీవు అది తీసుకుని ఇది తీసుకెళ్లాల్సిన పని ఏం లేదు, భయపడాల్సిన పని అంతకన్నా లేదు. ధైర్యం కలిగిన వారమై కృపాసనం యొద్దకు మనం వెళ్ళొచ్చు, ధైర్యం తెచ్చుకుని వెళ్ళొచ్చు ప్రియులరా. అడిగితే ఆయన కాదనకుండా చేస్తాడు, అడిగింది ఆయన ఇస్తాడు అనే నమ్మకంతో ఆయన దగ్గరికి మనం వెళ్ళొచ్చు. దయచేసి ఈ రోజున నీ భారమును దించుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పుకోవడానికి సిద్ధపడి మరి విశ్వాసంతో నమ్మకంతో ఆయన దగ్గరికి రా. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులరా చూడండి, నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనండి. మీ కాడి ఏం చేయాలి? మీ కాడి దించాలి, ఆయన కాడి ఎత్తుకోవాలి. మనం మన కాడిని దించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ప్రభు నా కాడి ఎత్తుకోమంటున్నాడు ఏంటి అని ఆలోచన చేస్తున్నారా? ప్రియులరా, మనము ఈ జీవనయాత్రను దాటలేకే, మరి వస్తున్నటువంటి శోధనను తట్టుకోలేకే ఇన్ని తిప్పలు తెచ్చుకున్నాం. దయచేసి ప్రభు అంటుంది ఏంటంటే, నేను ఈ జీవనయాత్రను కొనసాగించటానికి మీకు సహాయం చేస్తాను, మీ పక్కనే ఉండి నేను నడుస్తాను, మిమ్మల్ని నడిపిస్తాను అని ప్రభు చెప్తున్నారు. నా యొద్ద నేర్చుకోండి, ఎలా ఈ లోకంలో జీవించాలి, ఎలా ఈ సమస్యను అధిగమించాలి, జయించాలి, ఏ విధంగా పోరాడాలి, ఈ విషయాలన్నీ ప్రభువే దగ్గరుండి నేర్పించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ప్రియులరా, నేర్పించే వాళ్ళు మనకు అవసరం. ఇప్పుడు నేర్పించేది ప్రభువే, నేను నేర్పిస్తాను అంటూ ఉంటే మరి ఇంకా అంతకన్నా భరోసా ఏ ఉంది, అంతకన్నా ధైర్యం కలిగించే మాటే ఉంది. దయచేసి ప్రభు ఇప్పుడు నేర్పించడానికి కూడా ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇందాక మనం చూసాం కదా, ఆయన సాత్వికుడు, ఆయన దీన మనసు గలవాడు. భయపడాల్సిన పని ఏం లేదు, ధైర్యం కలిగి ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. ఆయన ప్రస్తుతం ఉన్న పరిస్థితి మీద జయమించడమే కాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితి మీద జయం ఇవ్వడమే కాకుండా రాబోతున్నటువంటి పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా దగ్గరుండి ఆయనే చూసుకుంటాను, నేను మీకు నేర్పిస్తాను, మిమ్మల్ని నడిపిస్తాను అనే వాగ్దానం కూడా ప్రభు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు. ఆయన మాటను మనము శిరసా వహించినట్లయితే మనం ధన్యులమవుతాం, మనము గొప్ప జయాన్ని పొందుతాం, ఆదరణ పొందుకుంటాం. గొప్ప కార్యమును మనం అందరము చూచుటకు గాను ప్రభునందు విశ్వాసముంచిన వారమై ఆయన పిలుపుకు లోబడి ఆయన ఎదుటకు మనం వెళ్దాం. ఆయన కృపను మనం పొందుకుందాం. మన పరిస్థితుల మీద మనం జయం పొందుకుందాం. చివరి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నాయి. ప్రియులారా, ఆయన మన మీద మోపే భారం చాలా తేలికగా ఉంటుంది. మోయగలిగినంత భారం ఆయన మోపుతాడు తప్ప మోయలేని భారం ఆయన మోపేవాడు కాదు. ఆయన ఆజ్ఞలు మనకి పాటించలేనివి ఎంత ఏం కాదండి. ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు మనకు మరి ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. ఆయన ఆజ్ఞలు మనం చేయదగినవే, మనం చేయగలిగినవే ప్రియులరా. చేయగలిగినవే ప్రభు చెప్తాడు, మోయగలిగిందే మోపిస్తాడు తప్ప మోయలేని భారం లోకం పెట్టినట్లుగా ఆయన మరి మోపించేవాడు కాదు. కాబట్టి మరొకసారి పిలుస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన పిలుపుకు లోబడి దేవుని దగ్గరికి వెళ్ళి మన భారం ఆయన మీద మోపేద్దాం, మన భారం దించుకుందాం, ప్రభు భారాన్ని మనం మీద ఎత్తుకుందాం. గొప్ప ఆనంద సంతోషములతో ప్రభు మనల్ని నింపునుగాక. ఆయన కృపకు మనమందరం పాత్రలు అవుదుముగాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు నీ మాటలు విన్నాం, మా హృదయంలో నీ మాటలు నింపుకున్నాం నాయన. నీ వాక్యానికి లోబడి, నీ మాటకు లోబడి ప్రభువా, మా భారమంతా నీ మీద మోపుటకు నాయన, నీ కాడిని మేము మోయుటకు సిద్ధపడి ఉన్నాం. దయచేసి మా భారమును తొలగించి మమ్మల్ని నెమ్మదితో సమాధానంతో నింపండి. మా బ్రతుకుల్లో సంతోషం దయచేయండి. ప్రతి విధమైన కీడు నుండి, ప్రతి విధమైన సమస్య నుండి, బాధ నుండి మమ్మల్ని విడిపించి నాయనా నీవు నెమ్మదితోనూ శాంతితోనూ సమాధానంతో నింపమని నీ కార్యమును మా జీవితంలో జరిగించడం ద్వారా మీరే మా ద్వారా మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని వేడుకుంటూ నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైయుండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.